నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో ప్రసారం అవుతూ ఉంటాయి. ధర్మానికి రూపంగా నేను భావిస్తూ ఉంటాను, తండ్రిలా భావిస్తూ ఉంటాను. మనందరికీ సుపరిచితులు, ప్రముఖ ఆధ్యాత్మిక, అలాగే మీకు ఎటువంటి ధర్మ సందేహాలున్నా, ఇక పూజకి సంబంధించి మనం నిత్యం చేసే పూజలకి సంబంధించిన సందేహాలున్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇక జ్యోతిష్యానికి సంబంధించి, వాస్తుకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. శివప్రసాద్ గురువు గారు కొన్ని ధర్మ సందేహాలతో ఈరోజు కార్యక్రమం మొదలవుతోంది. మీకు ఈ ధర్మ సందేహం మీకు కనుక ఉంటే ఇక నుంచి ఇలా పాటించే ప్రయత్నం చేయండి. నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురువుగారు, ఇదైతే ఈ మధ్య కాలంలో ప్రతి పిల్లలను చూస్తూ ఉన్నాం, గోర్లు కొరకడం, గోర్లు తినటం, రెండు గోర్లు పెట్టి తల గీక్కోకూడదని పెద్దవాళ్ళు చెప్పినా కానీ ఆ విషయాలు చేస్తూ ఉంటారు. ఎందుకు అసలు తల గీక్కోకూడదు అంటారు? రెండు చేతులు తల మీద పెట్టి తల గోక్కోవడం ఎందుకు చేయకూడదు? ఈ గోర్లు కొరకడం వల్ల ఎలాంటి అనర్థాలు ఉంటాయి చెప్పండి.
అమ్మ, మనము చెయ్యకూడనటువంటి పనులు ఏమిటి, చేయవలసినటువంటివి ఏమిటి అనేటువంటివి కొన్ని ఉంటాయి మామూలుగా. ఇప్పుడు శిరస్సు చాలా ప్రధానమైనటువంటిదే, కాదనటానికి లేదు. ఎందుకంటే మనిషి మనము ముఖే ముఖే సరస్వతి అన్నాం. ఆ దాంట్లోనే కదా మనము ఎదుటి వాళ్ళ యొక్క వాక్ చాతుర్యము, వాళ్ళ యొక్క ఇది ఏమిటి అనేటువంటిది అర్థమవుతుంది. అయితే ఇక్కడ రెండు చేతులతో తల అలా గీరుకోవటము కానీ, గోర్లు తీయటము కానీ, కొరకటము, ముఖ్యముగా కొరకటం ఏమిటి అంటే మనకు దంతాలు చేయవలసినటువంటి పని ఏమిటి, చెయ్యి చేయవలసినటువంటి పని ఏమిటి అనేది ఉంటుంది. ఈ పరమ పవిత్రమైనటువంటి చేతితో చేతులారంగ శివుని పూజింతుడేమి, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేమి అన్న. నోరు నొచ్చేంత వరకు హరికీర్తిని పాడు, చెయ్యి నొచ్చేంత వరకు శివుణ్ణి పూజించు అని. ఈ చేతులతో నేనేం చేయాలి? శివుణ్ణి పూజించాలి, పుణ్యప్రదమైనటువంటి పనులు చెయ్యాలి. ఈ పుణ్యప్రదమైనటువంటి పనులు చేస్తున్నాము అన్నప్పుడు నోట్లో గోర్లు పెట్టుకొని కొరకటము, చేయటము, చెందటము ఇవన్నీ కూడా అపవిత్రానికి దారితీసేటువంటి వ్యవస్థ. ఇవాల్టి రోజున విషపూరితమైనటువంటివి పురుగులన్నీ ఎలా పుడతాయి, తేళ్లు ఎలా పుడతాయి, గబ్బిలాలు ఎలా పుడతాయి అంటే ఈ గోర్లు కొరికి గోర్లు ఇంట్లో పడేసిన దాని వల్లను, ఈ తల బరుక్కోవటం ఏమిటి అంటే జుట్టు జ్యేష్ఠాదేవి, లక్ష్మీదేవి యొక్క అక్క ఈ జుట్టు. మరి ఆమె నిరంతరము శని నెత్తి మీద ఉందిరా అని మనం మాట్లాడుతూ ఉంటాము. ఎందుకు? ప్రతివాడు లోకములో భార్య విధేయుడే మనం మాట్లాడితే. ఎందుకంటే పార్వతీ పరమేశ్వరులు, సీతారాములు, లక్ష్మీ నారాయణ స్వామి ముందు ఆడవాళ్ల పేరు చెప్పి తర్వాతనే భర్త పేరు చెప్తారు. ఎవరికి రాసినా మనము శ్రీమతి అండ్ శ్రీ అనే రాస్తాం మామూలుగా. అలా ఈ జ్యేష్ఠాదేవి అంటే ఎవరు? శనేశ్వరుడి యొక్క భార్య ఇక్కడ. కాబట్టి మనం ఎవరైనా ఇంట్లో దరిద్రం రావాలి అనేటువంటి దరిద్ర దేవత ఎవరు అంటే ఇదే. మరి నెత్తి మరి అలంకారము అది ఇది ఉంది కదా గురువు గారు, మరి ఎట్లా? అందుకని ఒక పద్ధతిగా చెల్లా చెదరుగా ఉండకుండా జ్యేష్ఠాదేవిని రోజూ కూడా ఒక పద్ధతిగా ఉండాలి అని దువ్వుకొని శ్రద్ధగా ఉండాల్సినటువంటి పని. అక్కడ దాన్ని పక్కకు పోకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి విధానం ఎప్పుడైతే చక్కగా ఉంటుందో జ్యేష్ఠాదేవి, లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించడానికి మేలు జరుగుతుంది. అలా గోర్లు బరుకుతూ చేస్తూ ఇలా మళ్ళీ కొరుకుతూ చేస్తూ ఇలా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే అనారోగ్యం, దేహములో భాగమే కదా జుట్టు. కాబట్టి అనారోగ్యానికి కారకుడు ఎవడు? శనేశ్వరుడు. దేహపీడాకారకుడు శని కదా జాతక రూపకంగా మనం మాట్లాడితే. వాళ్ళిద్దరే నెత్తి మీద జ్యేష్ఠాదేవి ఉండడము, శరీరం అంతా కూడా శనేశ్వరుడు ఉండడము. అంటే శనేశ్వరుడి యొక్క నెత్తి మీద జ్యేష్ఠాదేవి ఉంది. జ్యేష్ఠాదేవి ఎట్లా చెప్తే అట్లా శనేశ్వరుడు వింటాడు. ఆ శనేశ్వరుడు ఏది చేస్తే మనకు దేహపీడా కారణం, మనకు ఆ ఇబ్బందులు వస్తాయి. కాబట్టి చేయకూడని పనులు అనేటువంటివి ఉన్నప్పుడు అవి జాగ్రత్తగా చూసుకోవాలి కదా. అందుకే ఏ సమయములో దువ్వుకోవాలి అనేటువంటిది ఉంటుంది. అసుర సంధ్య వేళ దువ్వడము ఇట్లాంటివి చేయరాదు. ఏదైనా 5 గంటల లోపల దువ్వుకోవాలి. 5, 5:15 తర్వాత ఇంకా దువ్వరాదు, నెత్తిలో దువ్వెన పెట్టరాదు. ఇంకా ఇలా ఇలా బరుకుతూ కూర్చొని విరబోసుకొని ఉండటము కానీ చేయటము కానీ ఇలాంటివన్నీ మంచి పద్ధతులు కాదు. జుట్టు ఒక పద్ధతిగా ఉంటే మనము తిన్నటువంటి తిండి మన ఒంటిన పడుతుంది. ఒంటిన పడితే ఏమవుతుంది అంటే ఆరోగ్యం బాగుంటుంది. ఎప్పుడైతే విరబోసుకొని చేసి మనము తింటూ ఉంటామో ఈ తిండంతా కూడా వెంట్రుకలు ఆమె జ్యేష్ఠాదేవి తీసేస్తుంది, అనారోగ్య పాలు చేస్తుంది. అప్పుడు మొగునికి గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. దేహపీడాకారకుడైనటువంటి శని తన యొక్క ప్రతిభ చూపిస్తాడు మన మీద. దీనికే మనం ఈ పనులు చెయ్యరాదు అని చెప్పింది. గోర్లు కొరకటము కానీ, నెత్తి గీరుకోవడము కానీ, ఇలాంటివి ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఏ సమయము పద్ధతి ఏమిటి అనేది చూసుకుని ఎంత జాగ్రత్తగా మలుచుకుంటేనో మన జీవితం. అందుకనే మానవ జీవితం ఎప్పుడూ కూడా నీటి బుడగలాంటిది. ఆ బుడగ ఎప్పుడు టప్ అంటుందో తెలియదు.
తెలీదు.
చాలా జాగ్రత్తగా మనము మసులుకోవాల్సిన అవసరము ఆ ఉన్నంతసేపు మనకు భగవంతుడిచ్చినటువంటి జ్ఞానాన్ని మనము దేని వైపు పెడుతున్నాము తెలుసుకోవటానికి పెట్టాలి.
అవసరం ఉంటుంది.
మనకి ఇంకా ఏం పాటిస్తే మేలు జరుగుతుందని దాన్ని చేయాలి. అందువలన జాగ్రత్తలు చాలా అవసరమమ్మా. మనము చేసే ప్రతి పనిలోను ఏ దాంట్లో అయినా సరే మన పిల్లలకు భాగం ఉంటుందనేది గ్రహించాలి. మనం సంపాదించిన ఆస్తిలో మాత్రమే పిల్లలకు భాగం ఉంటుంది అనుకుంటే చాలా తప్పు. మనము చేసే అపశృతి, ఏ తప్పు చేసినా దీంట్లో పిల్లలకు ఎక్కువ భాగం పోతుందనేది గ్రహించాలి. అందువల్ల జాగ్రత్తగా మన జీవితం గడపాలి.
చాలా చక్కగా వివరించారు. ఈ గోర్లు కొరుక్కోకూడదు, తల మీద చేతులు పెట్టుకోకూడదు అని నిత్యం ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఖచ్చితంగా చెప్తూ ఉంటారు. కారణం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకు చెప్తారు ఆ మాటలు, దానివల్ల వచ్చే దుష్పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అసలు మన మీద ఎంతవరకు బాధ్యత ఉంది, మన పిల్లల్ని ఏ విధంగా పెంచుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా ఎంతో చక్కగా వివరించారు గురువుగారు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. నమస్తే.